మూడు వందల తొంభై తొమ్మిదవ నామము వ్యక్తావ్యక్త స్వరూపిణి.
ఆ వచ్చింది మా ఆయన వస్తే వచ్చిందంట, పైకి రాలేక కిందే ఉంది.
ఓం వ్యక్తావ్యక్త స్వరూపిణ్యై నమః.
మాట్లాడి వెళ్ళిపోయిందంట. పడుతున్నాడు రా అయిపోయింది జగన్ అడుగుతాను అదేంటక్క
వ్యక్తావ్యక్త స్వరూపిణి అంటే
అల్లుడు తమ్ముడు తమ్ముడున్నాడు ఇల్లు వాళ్ళని అడిగి నన్ను అడుగుతా నాకు అని నన్ను.
అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ స్వరూపము. తర్వాత మూడు వందల తొంభై తొమ్మిదవ నామంలో వ్యక్తావ్యక్త స్వరూపిణి, ఓం వ్యక్తావ్యక్త స్వరూపిణ్యై నమః. అమ్మే అవ్యక్తంగా ఉన్నది అమ్మే, మళ్ళీ వ్యక్తమైంది అమ్మే. రెండుగా ఆ వ్యక్తం అంటే ఇక్కడ మహత్తత్వం, మహత్తుగా మనకి కనిపిస్తుంది. ఇది జగత్ సృష్టి అంతా కూడా గొప్ప మహత్తుగా మనకి కనిపిస్తుంది. అలా వ్యక్తము అంటే మహత్తత్వము, అవ్యక్తం అంటే ఒక రకంగా అహంకారము, మూల మూల ప్రకృతి. అహంకారము ఎక్కడి నుంచి పుట్టిందంటే మహత్తత్వం నుండే పుట్టింది. అందుకని అమ్మ వ్యక్తావ్యక్త స్వరూపము. అదే ఇరవై నాలుగు తత్వాలుగా వ్యక్తమైంది, వ్యక్త స్వరూపంగా. అవ్యక్తంగా ఉన్నప్పుడు ఆ ఇరవై నాలుగు తత్వాలు లోపల ఉన్నాయి. అలా లే అమ్మ అమ్మలోనే ఇవన్నీ ఉన్నాయి. మూల ప్రకృతి అవ్యక్తము. మహత్తు ఎట్లాంటిదంటే నారుమడి లాంటిది. నారుమడిలో ఏం చేస్తారు, గింజలన్నీ ఒక్కచోట వేస్తే అవన్నీ పచ్చగా గుబురుగా మొక్కలన్నీ వస్తాయి. ఈ మహత్ నారుమడి. అహంకారము నారుమడి పొలమంతా మళ్ళీ అన్నీ ఆ కాస్త నారుమడిలో ఉన్నటువంటి మొక్కలన్నిటినీ పొలమంతా నాటుతారు. అంటే ఆ నారుమడే పొలమంతా నిండిపోయింది. అలా సృష్టి వ్యక్తమై వ్యా వ్యాపించిందనమాట. అలాగే సృష్టి పొలమంతా నారుమడి నిండినట్లుగా ఇక్కడ మహత్తుగా ఉన్నటువంటి అమ్మ యొక్క సృష్టిలో అహంకారముగా సృష్టి మొత్తం నిండిపోయింది. అంటే వ్యక్తము ప్రపంచం, విత్తనం అంటే ఆ చెట్టు బయటకు వచ్చింది. చెట్టు ఒకటే, దాంట్లో అదే శాఖలు, ఆకులు, కొమ్మలు, గింజలు, కాయలు, పళ్ళు, పువ్వులు అనేక రకాలుగా వ్యక్తం అవుతుంది. గింజ ఒకటే, గింజలో నుంచి వచ్చిన మొలక ఒకటే. ఆ మొలక విస్తరిస్తే ఎన్నో రూపాలుగా వ్యాపించి ఉంటుంది. అలాగే చెట్టు ఒకటే కారణం. చెట్టు అంటే చెట్టు అనేక రూపాలుగా చెందింది, రూపాలు సంతరించుకుంది. దానికి కారణం ఒక గింజే. అట్లాగే కుండ, కుండకి మట్టి కారణం, కుండ కార్యం, జగత్తు కార్యము, మహత్తు కారణము. అమ్మ మహత్తులో మహత్తు కారణం, మహత్తులో నుంచి జగత్తు వచ్చింది, అది కార్యము. గింజ కారణము, వృక్షము కార్యము. అలాగే మహత్తు మూలా ప్రకృతి అంటే భావనా మాత్ర సంతుష్టాయ నమః అని ఆ భావం మాత్రంగా మూల ప్రకృతి ఉంది. మహత్తుగా సృష్టిగా సృష్టిగా బయటికి రాబోతూ ఉంది. వ్యక్తంగా బయటికి పూర్తిగా వచ్చింది. అహంకారంగా అంతటా నిండింది. ఈ అహంకారము అంతటా ఎలా నిండింది అంటే సృష్టి మొత్తము నిండి ఉన్నటువంటి జీవులన్నీ కూడా నేను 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 అని అంటూ ఉంటాయి. నేను అనని జీవి లేదు, నేను అనని ఆ ప్రాణి మాట లేదు. ఒక మాట చెప్పాలి అంటే ముందు నేను అనే వస్తుంది. అలా ఈ నేను అనే అహంకారమే మహత్తులో నుంచి వచ్చిన అహంకారము. ఈ అహ అహమే అంతటా నిండి ఉంది. అక్కడి నుంచి కిందకి ఈ జీవులు, భూతాలు ఇవన్నీ పంచ తన్మాత్రలు, భూతాలు, మరి పంచభూతములు, దాంట్లో నుంచి ఓషధులు, అన్నము అన్నీ ఆ జీవుడు వచ్చారు. మళ్ళా లయం అవ్వాలంటే జీవుడి దగ్గర నుంచి మళ్ళీ బ్రహ్మ దాకా, పరబ్రహ్మ మూల ప్రకృతికి మూలమైనటువంటి పరబ్రహ్మ దగ్గరకి వెళ్ళాలి. అక్కడి నుంచి ఇన్ని రూపాలు మార్చుకుంటూ ఇలా ఒక మెట్టు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు దిక్కుంటూ వచ్చింది. పరబ్రహ్మ నుండి మూలా ప్రకృతిగా, మూలా ప్రకృతి నుండి మహత్తుగా, మహత్తు నుంచి అహంకారంగా, అహంకారం నుండి పంచతన్మాత్రలుగా, పంచతన్మాత్రల నుండి పంచభూతాలుగా, పంచభూతాల నుండి ఓ ఓషధులు, అన్నము జీవుడుగా కిందకి దిగి వచ్చాడు జీవుడు. మళ్ళీ లయం అవ్వాలంటే మరి దిగి రావటం తేలికే, ఎక్కడం కష్టం. మళ్ళా ఈ మెట్లన్నీ ఎక్కుతూ పరబ్రహ్మంలో ఈ జీవుడు మళ్ళీ కలవటమే లక్ష్యము, అదే పరమార్థము, అదే ముక్తి. అలా ఆ లక్ష్యంగా ఉన్న అదే లక్ష్యముగా దిగి వచ్చాడు. ఏ దోవలో వచ్చాడో ఆ దోవలోనే మళ్ళీ ఈ జీవుడు పరబ్రహ్మాన్ని చేరాలి. అటువంటి చేరవలసిన లక్ష్యాన్ని మరచిన జీవుడు అజ్ఞానములో ఈ పుణ్య పాప కర్మల బంధాల్లో పడిపోయి జన్మ పరంపరలో పడి అనేక జన్మలు ఎత్తుతూ అలా ఉండిపోతూ ఉన్నాడు. అదే పాప కర్మలనేది పాశాల చేత బంధింపబడుతున్నాడు. అదే మనకి కనపడదు ఆ బంధము. ఇది బంధము, మనము బంధింపబడుతున్నాము, మనము స్వేచ్ఛ స్వేచ్ఛగా లేము, మనము వెళ్ళాల్సిన మార్గంలో వెళ్ళటలేదు, లక్ష్యాన్ని చేరలేకపోతున్నాము అనేటువంటి స్పృహ జ్ఞానము కూడా లేకుండా అలా పుణ్య పాపాల బంధాల్లో పడి కొట్టుకుంటూ జన్మ పరంపరల్ని అనుభవిస్తూ ఉన్నాడు జీవుడు. ఈ దోషము లేనటువంటి వాడికి గోచరించేదే వ్యక్తము. అంటే ఈ బంధింపబడకుండా ఉంటే అప్పుడు మనకి ఆ మోక్షము అనేది, మార్గం అనేది మనకి లభిస్తుంది, ఆ స్థితి వస్తుంది. పుణ్యపాపములు ఉన్నంత వరకు ఆ కర్మ ఫలాలు బందీలే అవుతాయి, బంధమే అవుతాయి. దానికి జన్మకి కారణము పుణ్యపాపాలే. ఆ విధంగా ఆ పుణ్యపాపాల కారణం చేత కర్మల, ఆ పుణ్యపాపాలు ఎలా వస్తాయి? మనం చేసేటువంటి కర్మల చేత పుణ్యపాపాలు వస్తాయి. అవే పాశాలుగా బంధింపబడుతూ ఉంటాయి. ఆ బంధమే జన్మ పరంపరలో పడి తిరుగుతూ కొట్టుకుంటూ ఉంటాడు. ఆ ఎప్పటికీ వాడికి లక్ష్యాన్ని చేరాలి. అసలు మనము ఎందుకు పుట్టాము, ఎలా పుట్టాము, ఎందు ఎలా ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి స్పృహ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే వాడు ఆ మార్గంలో నడవగలుగుతాడు. అప్పుడే అమ్మని ఆశ్రయించగలుగుతాడు. అప్పుడు అమ్మ సనని బిడ్డని చక్కగా ఆ జ్ఞానాన్ని ప్రసాదించి, ఆ విజ్ఞానాన్ని అందించి ప్రజ్ఞానాన్ని ప్రజ్ఞానవంతుణ్ణి చేస్తుంది. అటువంటి వ్యక్త స్వరూపము అవ్యక్త స్వరూపము అయినటువంటి అమ్మకి మనము నమస్కారం చేసుకుందాం.